అపోస్తలుడైన పౌలు అంటున్నాడు, నేను లేమిలోను కలిమిలోను ఉపద్రవంలోను ఏమో అన్ని కలిగినటువంటి స్థితిలోను నేర్చుకున్నాను. ఉన్నా లేకున్నా నా దేవుడు నాకున్నాడు అన్న ధైర్యంతో నువ్వు నడవాలి. ప్రతి విషయంలో నా దేవుడు ఉన్నాడు, నన్ను చూస్తున్నాడు అన్న ధైర్యంతో నువ్వు నడవాలి. అప్పుడు ఏమైపోతుంది? ఏమైపోతుంది? ప్రతి విషయంలో నువ్వు కలవరపడవు, గొడవలు పడవు, నెమ్మదిగా ఉంటావు, సమాధానంగా ఉంటావు. అప్పుడు ఇంట్లో కారం వేసుకొని తిన్నా కానీ కలిసి ఉంటారు. ఎప్పుడు? నెమ్మదిగా ఉన్నప్పుడు. నెమ్మది లేదనుకో ఏమో నువ్వు కోడిని కోసుకొని తిన్నా కానీ కలిసి తినే అనుభవం ఉండదు, కొట్లాటే.